రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణకు నేటితో గడువు ముగియనుంది. గత నెల ఇరవై ఎనిమిది నుంచి ఎనిమిది రోజులుగా గ్రామ సభల్లో అర్హులైన ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్న విషయం తెలిసిందే. గడువు ముగిసిన తర్వాత కూడా దరఖాస్తులు తీసుకుంటామని గతంలో ముఖ్యమంత్రి స్పష్టం చేయగా, ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులను స్క్రూటినీ చేసిన తర్వాత ఆరు గ్యారంటీల్లో దేనికి అర్హులో తేల్చనున్నారు. యువ వికాసం మినహా మిగిలిన గ్యారంటీలకు అర్హత ఉన్న వారిని గుర్తించేందుకు ప్రభుత్వం ప్రత్యేక సాఫ్ట్వేర్ను వినియోగిస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా దూరదర్శన్ ప్రతినిధి శ్యామ్ సుందర్ అందిస్తారు.
రవి, గత ఎన్నికల్
శ్యామ్ సుందర్, చెప్పండి, ప్రజాపాలన దరఖాస్తుల ప్రక్రియ ఎలా సాగుతోంది?
గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో జరిగిన అంటే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిన ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి సీఎం రేవంత్ ప్రభుత్వం ఆ అమలుకు వడివడిగా వడివడి దిశగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగా దరఖాస్తుల స్వీకరణ అంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణం ఆల్రెడీ ప్రారంభమైంది కాబట్టి అది విజయవంతంగా తెలంగాణ రాష్ట్రంలో అమలు అవుతుంది. అదేవిధంగా ఐదు ఐదు గ్యారంటీల పథకానికి ఒకటే దరఖాస్తు స్వీకరణకు గత నెల ఇరవై ఎనిమిదో తేదీన ప్రారంభమైంది. నిర్విరామంగా ఈ రోజు వరకు ముగియనుంది. అంటే ఈ రోజు ముగియను ముగియను ఉండగా బడుగు బలహీన వర్గాల కోసం చేపట్టిన పథకాలు కాబట్టి ఇది నిర్విరామంగా నిరంతరాయంగా పనిచేస్తుందని చెప్పి పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో ఈ పథకాల కోసం స్వీకరణ మాత్రము ప్రజలు తండోపతండాలుగా వస్తున్న నగరాలు కాకుండా గ్రామీణ ప్రాంతాలు కూడా అధిక సంఖ్యలో దీని దరఖాస్తు దరఖాస్తు చేసుకోవడానికి ప్రజలు వస్తున్నారు. అదేవిధంగా ఐదు పథకాలు ఒకటే అప్లికేషన్.
రైట్ శ్యామ్ సుందర్ శ్యామ్ సుందర్ గ్యారంటీల కోసం దరఖాస్తు చేసుకున్న ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన మాత్రం చాలా బాగుంది, విజయవంతంగా అమలు అవుతుంది. ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం బస్సు ఉచిత ప్రయాణంలో భాగంగా అంటే మొదటడిగే వారికి విజయవంతమైందని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వానికి మనము ఈ ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మిగతా పథకాలు కూడా బడుగు బలహీన వర్గాల అంటే జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఈ పథకాలు ఉన్నాయి కాబట్టి ఇది విజయవంతం అవుతుందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా అధికారులు కూడా సమన్వయంతో పనిచేస్తున్నారు. ప్రజలు కూడా ఈ దరఖాస్తు అంటే అప్లికేషన్ అందించడంలో మాత్రం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. రవి.
రైట్.